కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ కను సైకి చేస్తే వీళ్ళందరూ ఉండరా ఉండగలరా ఇవాళ ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీద ఉండగలరా వాళ్ళ సిద్ధాంతం కాదు దెబ్బకి దెబ్బ అనే సిద్ధాంతం కాదే కాబట్టి ఓర్పుగా ఉన్నారు అందరూ దాన్ని నువ్వు ఢిల్లీలో అర్చుల్లో ప్రెస్ మీట్ పెట్టి ఏదో జరిగిపోతుంది ఇక్కడ రాష్ట్రంలో అని ఏంటి ఏం జరుగుతుంది ఏం జరిగింది చెప్పండి నిన్న పక్క చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి జరగనంత ఘనంగా జరిగింది దాన్ని పక్కదారి పట్టించడం కోసం మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేశాడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అలా ప్రజలందరూ బంధుపూడదంగులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని టీవీ ఆఫీసే ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూస్తున్నా ఎల్ఈడీలు ఉదయం ఎనిమిది గంటల నుంచి విజయవాడ అంతా స్తంభించిపోయింది టీవీల ముందు ఇళ్లలో మనుషులు అంటే ఒక మహానాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా ఉంటుందో ప్రజలు చూశారు నిన్న ఆ టైంలో మీరు అక్కడ ప్రెస్ మీట్ మరి ఎన్నాళ్ళు పెద్ద ఆ మాట్లాడారు ఏమయ్యారు ఇవాళ పిల్లుల్లా మాట్లాడుతున్నారండి ఇవాళ రాజ్యాంగ వ్యవస్థలు ఏమైపోయినాయి చట్టాలు ఏమైపోయినాయి న్యాయాలు ఏమైపోయినాయి పోలీసులు ఏమైపోయారు ఈ పోలీసులు పెట్టుకునే కదా ఈ పిల్లి పల్లభనేని వంశీ చంద్రబాబు గారి కుటుంబం మీద అవాకులు చవాకులు పేలితే ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లు దేవు నేను ఇంటి మీద దాడి చేస్తే టూ ప్లస్ టూ గర్మేనులు ఇంతవరకు మా మేము ఏం తీసుకోలేదు అంటే ప్రభుత్వం ఉంటే పులుల్లో వేసం కడతారా ప్రభుత్వం పోగానే మీ నిజ స్వరూపం పిల్లల బయటకు వచ్చి అంటారా కోరు గుర్తుపెట్టుకోండి మా నాయకులు చెప్పినట్టు మేము వింటాం అంతేగాని మీరు ఈసారి ఏదో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి మీద లేకపోతే లోకేష్ బాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేనిపో లేనిపోని ఆరోపణలు చేయడం లేదా సోషల్ మీడియాలో మీరు ఏదైనా చేయడం చేస్తే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు అలాగే ఇంకొక విషయం చెబుతున్నాం వల్ల పని వంశీ అనే ఓటు మాత్రం వాడు మాట్లాడకూడనే మాట మాట్లాడాడు వాడిని మాత్రం క్షమించే పరిస్థితే లేదు ప్రజలు ఏడే ఏడే పెద్ద హీరో మాట్లాడేవాడిగా పెద్ద ఫోజు కొట్టేవాడుగా నీ పక్కన కూర్చొని లోకి వస్తాయి నువ్వేదో పెద్దవాడు హీరో అనుకుని నువ్వు పక్కన కూర్చోబెట్టి లోకేష్ బాబు గారితో మాట్లాడుతుంటే జూమ్లోకి తీసుకెళ్ళావుగా ఏడే ఎక్కడున్నాడు ఒకసారి నువ్వు కలుపు ఒకసారి ఫోన్ చెప్పి మాకు ఫోన్ చెప్పి ఒకసారి ఒకసారి వల్లబనేన వంశతో ఫోన్ చెప్పి మా మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మూడు సంవత్సరాల క్రితమే నేను చెప్పా వల్లబినేని వంశకి దమ్ముంటే నాకు ఫోన్ చేయమని నేను చెప్తాను అని పిల్లలు వెనకేసుకొని మీరు వాళ్ళకు పులేషాలు కట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు గారిని లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారి కుటుంబం మీద అలాగే పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలు మాడిచ్చారే ఆ రోజు మీకు న్యాయ వ్యవస్థలో చట్టం గురించి తెలియలేదా ముసలినక్క నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు ఏమైపోయింది మీ తాడే పిల్లి పిల్లి మీ పులివేంద్ర పిల్లి ఏమైపోయింది చంద్రబాబు గారిని నిండు సభలో ఆయన కుటుంబం గురించి మాట్లాడుతుంటే ఎగిలిన వేడే పిల్లి ఇవాళ మేము ఏమైనా మాట్లాడుతున్నాం భారతిగారి మీద మాట్లాడేవా మా ప్రభుత్వం వచ్చింది భారతి గారి మీద మాట్లాడేవా అది మా సంస్కారం మేము మాట్లాడడం కూడా ఆడవాళ్ళ మీద మేము మాట్లాడడం ఆ రాజు నిండు సభలో చంద్రబాబు గారిని ఏడిపించి డేజ్ చంద్రబాబు గారు శపథం చేశాడు లోపల మీరు చేసిన అవమానానికి మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అదే చంద్రబాబు నాయుడు గారు సత్తా ఇవాళ నువ్వు ముసలికన్నీలు కరుస్తుంటే ఎవరు దాన్ని క్షమించరు విజయసాయి రెడ్డి నువ్వు ఒక నక్కవి నువ్వు ఒక సిగ్నివి మొత్తం మీ మిమ్మల్ని చట్టపరంగానే శిక్షిస్తారు